నమస్కారం, welcome to reflection news. Tamil Nadu రాజకీయాల్లో మతపరమైన వ్యాఖ్యలు, హిందూ వ్యతిరేక ధోరణి అనేది నిరంతరం చర్చనీయాంశం అయిపోయింది. ఇటీవల madras high court మాజీ dmk మంత్రి కె పొన్ముడి హిందూ మతంపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి తమిళనాడు పోలీసులు చర్యలు తీసుకోవాలి అని ఆదేశించింది. పోలీసులు చర్యలు తీసుకోకపోతే సిబిఐ విచారణకు ఆదేశిస్తామని హెచ్చరించింది. అయితే ఇది కేవలం ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలేనా, లేక తమిళనాడులో హిందువుల పట్ల వ్యతిరేకంగా హిందూ మతం పట్ల జరుగుతున్న ఒక ఆర్గనైజ్డ్ దాడిలో భాగమా? ముఖ్యంగా dmk, ద్రావిడ పార్టీలు అనుసరిస్తున్న భాషా రాజకీయాలు, మత రాజకీయాల గురించి ఈరోజు విశ్లేషిద్దాం. తమిళనాడు dmk అగ్రనేత కె పొన్ముడి ఒక పార్టీ కార్యక్రమంలో మాట్లాడుతూ దేవాలయాలు కేవలం ఆదాయం కోసమే ఉన్నాయని, దేవుళ్ళు అనేవారు ఎక్కడున్నారు అని హిందూ మతాన్ని విమర్శించారు. అయితే కె పొన్ముడి చేసిన వ్యాఖ్యలు కేవలం అభ్యంతరకరంగా ఉండటమే కాకుండా హిందూ మతం యొక్క మూల విశ్వాసాలను కించపరిచే విధంగా ఉన్నాయని, అలాగే ఇలాంటి వ్యాఖ్యలు ప్రజల మనోభావాలను దెబ్బతీస్తాయని high court వ్యాఖ్యానించింది. madras high court కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ హిందూ మతాన్ని కించపరిచే హక్కు ఎవరికీ లేదు అని గట్టిగా హెచ్చరించింది. madras high court ఇలా చెప్పడం మనం కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు తరచూ ఇలాంటి వ్యాఖ్యలు చేసి తప్పించుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా హిందూ మతంపై మరియు హిందూ సాంప్రదాయాలపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎక్కువైపోయింది. కేవలం కె పొన్ముడి మాత్రమే కాదు, ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కుమారుడు, ప్రస్తుత మంత్రి అయిన ఉదయనిధి స్టాలిన్ కూడా గత సంవత్సరం సనాతన ధర్మం గురించి, అంటే దానిపైన చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెను వివాదానికి దారితీశాయి. ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని డెంగ్యూ, మలేరియా, కరోనా వంటి వ్యాధులతో పోల్చి దాన్ని నిర్మూలించాలి అని పిలుపునిచ్చారు. ఈ వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను తీవ్రంగా గాయపరచడమే కాకుండా హిందూ మతంపై బహిరంగ దాడిగా చాలామంది భావించారు. సుప్రీంకోర్టు కూడా ఉదయనిధి వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేసి ఆయన తన హక్కులను దుర్వినియోగం చేశాడు అని ఘాటుగా వ్యాఖ్యానించింది. గమనించదగిన విషయం ఏమిటంటే కె పొన్ముడి ఇటీవలే అక్రమాస్తుల కేసులో దోషిగా తేలి తన మంత్రి పదవిని కోల్పోయారు. దీనికి ముందు కూడా ఆయన మహిళలపై చేసిన అశ్లీల వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు రావడంతో dmk party జనరల్ సెక్రటరీ పదవి నుంచి కూడా ఆయన తొలగించేశారు. ఇలాంటివి చూస్తున్నప్పుడు మనం ఒక్కటే గ్రహించాలి, ఈ వ్యాఖ్యలు కేవలం నోరు జారినవి కావా? dmk మరియు ద్రవిడ పార్టీలు ఒక పద్ధతి ప్రకారం హిందూ మతాన్ని లక్ష్యంగా చేసుకుంటున్నాయా? తమిళనాడులో హిందూ వ్యతిరేక సెంటిమెంట్ పెరగడానికి వెనుక ఒక పెద్ద లెఫ్టిస్ట్ ఎవాంజికల్ మిషనరీ ఎకోసిస్టమ్ పనిచేస్తుందని బలమైన ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవస్థ ద్రవిడ భావజాలంతో కలిసి హిందూ మతాన్ని, సంస్కృతిని అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నాయని విమర్శకులు చెప్తున్నారు.
విద్యా వ్యవస్థలో కొన్ని పాఠశాలలు, కళాశాలలు హిందూ సాంప్రదాయాలను తక్కువ చేసి చూపిస్తూ ప్రశ్నించే విధంగా బోధిస్తున్నాయని, కొంతమంది మీడియా వ్యక్తులు, సంస్థలు హిందూ మతాన్ని వ్యతిరేకిస్తూ మత మార్పిడులకు పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా మద్దతు ఇస్తూ వార్తలను ప్రచారం చేస్తున్నారని, బలహీన వర్గాలను లక్ష్యంగా చేసుకొని పెద్ద ఎత్తున మత మార్పిడులు జరుగుతున్నాయని, దీనికి రాజకీయ అండదండలు పుష్కలంగా ఉన్నాయని ఆరోపణలున్నాయి. పొన్ముడి, ఉదయనిధి వంటి నాయకుల వ్యాఖ్యలు ఈ పెద్ద వ్యూహంలో భాగమేనని, అవి హిందూ వ్యతిరేక భావజాలాన్ని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఉపయోగపడతాయని విమర్శలు గట్టిగా చెప్తున్నారు. dmk మరియు ద్రవిడ పార్టీలు తరచూ యాంటీ హిందూ నినాదాన్ని వాడుకుంటూ వస్తున్నాయి. హిందీని ఉత్తర భారత ఆధిపత్యానికి ప్రతీకగా చూపిస్తూ తమిళ భాష సంస్కృతికి ప్రమాదంగా చిత్రీకరిస్తాయి. అయితే ఈ యాంటీ హిందూ నినాదం కేవలం భాషావాదం కాదని, దీని వెనుక హిందూ మత వ్యతిరేకత కూడా ఉందని విమర్శకులు వాదిస్తున్నారు. హిందీని వ్యతిరేకించడం ద్వారా హిందూ సంస్కృతిని, ముఖ్యంగా ఉత్తర భారత హిందూ సంస్కృతిని వ్యతిరేకించవచ్చని వారి అంచనా. అసలు ఇది ఎలా పనిచేస్తుంది? తమిళనాడులో ముస్లింలు, క్రైస్తవులు గణనీయమైన సంఖ్యలో ఉంటారు. హిందీ వ్యతిరేకతను, హిందూ వ్యతిరేకతను ప్రచారం చేయడం ద్వారా ఈ మైనారిటీల ఓట్లను ఏకీకృతం చేయవచ్చని dmk party నమ్ముతాయి. హిందూ మతం, సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడడం ద్వారా తమ ద్రావిడ గుర్తింపును, ఆత్మగౌరవ ఉద్యమాన్ని బలోపేతం చేసుకోవచ్చని భావిస్తాయి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మనం గమనించాలి. తమిళ భాషాభివృద్ధికి, తమిళ అస్తిత్వానికి పెద్దపీట వేస్తున్న dmk party నేతల్లో ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ముఖ్యులు. అయితే తన సొంత పేరు తమిళ పదంలో కాకపోవడం విడ్డూరం. ఇది రష్యన్ విప్లవ నాయకుడు జోసెఫ్ స్టాలిన్ పేరును ఆధారంగా పెట్టబడిన పేరు అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే, హిందీని వ్యతిరేకించే వీరికి ఉర్దూ భాష విషయంలో ఎటువంటి సమస్య లేదు. గతంలో ఎంకే స్టాలిన్ అధికారంలోకి వస్తే పాఠశాలలో ఉర్దూను తప్పనిసరి చేస్తానని ముస్లిం సమాజానికి హామీ కూడా ఇచ్చిండు. ఒక భాషపై ద్వేషం, మరో భాషపై ప్రేమ, ఈ వెనుక ఉన్న కేవలం రాజకీయ ప్రయోజనాలే ఉన్నాయని ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. మరి ఇంతగా తమిళ భాష గురించి మాట్లాడే dmk నేతలు నిజంగా తమిళ భాష పితామహుడుగా పరిగణించబడే అగస్త్య మహర్షిని ఎందుకు గౌరవంగా ప్రస్తావించరు? తమిళ వ్యాకరణానికి, సాహిత్యానికి పునాదులు వేసిన వ్యక్తిగా అగస్త్యుని ఆదరించాల్సిన పరిస్థితిలో dmk మాత్రం నాస్తికవాదిగా గుర్తింపు పొందిన పెరియార్ అంటే ఈవి రామస్వామిను మాత్రమే తమ ఆదర్శంగా చూపించుకోవడంపై విమర్శలు ఉన్నాయి. పెరియార్ ఒకవైపు తమిళ భాషను బార్బేరియన్ లాంగ్వేజ్ అని, అంటే అనాగరిక భాషగా అభివర్ణించినట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి. అయితే dmk party పెరియార్ను తమ ఆదర్శంగా నిలబెట్టడం ద్వారా హిందుత్వ వ్యతిరేక భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లి మైనారిటీ ఓట్లను సమీకరించుకోవాలనే రాజకీయ ఉద్దేశమే ఉందని మనం భావించవచ్చు. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో వివిధ మతాలు, భాషలు, సంస్కృతులు కలిసి జీవించాలి. కానీ తమిళనాడులో జరుగుతున్న పరిణామాలు రాజకీయ ప్రయోజనాల కోసం మతపరమైన విభేదాలను సృష్టించడం, ఒక మతాన్ని లక్ష్యంగా చేసుకోవడం ఆందోళన కలిగిస్తుంది. madras high court జోక్యం ఈ ధోరణిని అరికట్టడానికి ఒక అవకాశం అవుతుందని ఆశిద్దాం. రాజకీయ నాయకులు తమ వ్యాఖ్యల పట్ల మరింత బాధ్యతగా వ్యవహరించి దేశంలో మత సామరస్యాన్ని పెంపొందించడానికి కృషి చేయాలని ఆశిద్దాం.
ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు బంధువులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం రిఫ్లెక్షన్ న్యూస్ని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోకండి. జై హింద్, భారత్ మాతాకి జై.